పర్యావరణానికి, పట్టణ పారిశుధ్యానికి ప్రజలకు హాని కలిగిస్తున్న పాలిథిన్ కవర్లను ప్రజలు వినియోగించరాదని, నిషేధిత పాలిథిన్ కవర్లను వినియోగిస్తే చర్యలు తీసుకుంటామని Chilakaluripet municipal commissioner P Sriharibabu చెప్పారు. నూట ఇరవై మైగ్రాన్ కన్నా తక్కువ పాలిథిన్ కవర్లు విక్రయించినా, వినియోగించినా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఆహార పదార్థాలను, వేడి టీ తదితర వాటికి ప్లాస్టిక్ కవర్లు వినియోగించటం వల్ల ప్లాస్టిక్ కరిగి మన శరీరంలోకి వెళ్లి క్యాన్సర్ తదితర అనార్థాలకు కారణమవుతుందని వెల్లడించారు. నాసిరకం కవర్లపై నిషేధం విధించినప్పటికీ వ్యాపారులు తమ లాభాల కోసం తక్కువ మందం ఉన్న కవర్లు, నలుపు, ఇతర రంగులతో ఉన్న కవర్లను సైతం యథేచ్ఛగా విక్రయిస్తున్నారని, కూరగాయలు, నిత్యావసరాల సరుకులను వాటిలోని ప్యాక్ చేసేస్తున్నారని చెప్పారు. వీరిపై నిరంతర నిఘా కొనసాగుతుందని వెల్లడించారు. డొట్ వినియోగించిన పాలిథిన్ కవర్లను మురుగునీటి కాల్వల్లో వేయడం వల్ల మురుగునీటి ప్రవాహానికి తీవ్ర ఆటంకం ఏర్పడి పారిశుధ్యానికి విఘాతం ఏర్పడుతుందని, వీటిని తిన్న ఆవులు సైతం మృత్యువాత పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి నుంచి వచ్చే సమయంలోనే ప్లాస్టిక్ ప్రత్యామ్నాయ సంచులను తెచ్చుకోవాలని, వాటిని వినియోగించాలని తెలిపారు. పాలిథిన్ కవర్ల వినియోగంపై ప్రజల్లో అవగాహన పెరగాలని, ఈ దిశగా చర్యలు చేపడతామని చెప్పారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
పట్టణంలో రోజు రోజుకి ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడకం ఎక్కువ అవుతుంది. ఈ వాడకం ఎక్కువ అవడం వలన ముఖ్యంగా శానిటేషన్లో అనేక రకాల సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఈ ఈ కాలువల్లో డ్రైన్స్లో వెళ్ళడం వల్ల అక్కడ వాటర్ అన్నీ కూడా స్టాగ్నేట్ అయిపోయి దోమలు లార్వా డెవలప్ అయ్యి ఎక్కువ దోమలు ఏర్పడుతున్నాయి. సో వ్యాపారస్తులు, ప్రజలు అందరూ అర్థం చేసుకుని ఈ ప్లాస్టిక్ అనే వాటిని వాడకాన్ని నూట ఇరవై మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్నటువంటి కవర్లు ఎవరు ఎవరు కూడా వాడడానికి వీలు లేదు. అదేవిధంగా వీటిలో ఆహార పదార్థాలు వేస్ట్ అంతా కట్టి రోడ్డు మీద వేయడం, ఆవులన్నీ కూడా వాటిని తినడం, ఆవులన్నీ తినడం వలన వాటికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అదేవిధంగా కుక్కలు వాటి కోసం రోడ్డు మీదకి రావడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా వేస్ట్ ఫుడ్ని కవర్లలో కట్టి రోడ్డు మీద దయచేసి వేయకండి. పురపాలక సంఘంలోని వచ్చే వెహికల్స్కి మాత్రమే ఆ వేస్ట్ అంతా కూడా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ కవర్లులో చాలామంది కొంతమంది టీ షాపుల వాళ్ళు టీని ప్లాస్టిక్లో పార్సల్ పంపిస్తున్నారు. ఇది చాలా డేంజరు.
ఎందుకంటే వేడి వేడి టీని ప్లాస్టిక్ కవర్లో వేయడం వల్ల ప్లాస్టిక్ కొంత భాగం కరిగిపోయి ఆ టీలో కలిసిపోయి దాన్ని తాగిన వాళ్ళకి తొందరగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంది. తప్పకుండా క్యాన్సర్ వస్తుంది, ఇంటికి ఒకరికి వస్తున్నాయి ఇప్పుడు క్యాన్సరు. కాబట్టి టీ కొట్ల వాళ్ళు కూడా ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ కవర్లలో టీ పార్సిల్ ఎటువంటి పరిస్థితుల్లో పంపకూడదు. అలా ఎవరైనా టీ పార్సిల్స్ ప్లాస్టిక్ కవర్లో పంపినట్లు మేము ఎక్కడైనా చూసామంటే మాత్రం ఆ టీ బంక్ని సీజ్ చేయడం కూడా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, వ్యాపారస్తులు అందరూ అర్థం చేసుకోవాలి. మనకు అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం కాబట్టి మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్లాస్టిక్ యూసేజ్ని బాగా తగ్గించుకోవాలి. ముఖ్యంగా వేడి వస్తువులు ప్లాస్టిక్ కవర్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేసి పంపకూడదు. అదేవిధంగా టీ, ముఖ్యంగా టీ, పాలు ఇవన్నీ వేడి టీ, వేడి పాలు ఇవన్నీ కూడా ద్రవ పదార్థాలు ఏది కూడా వేడి చేసినటువంటి ప్లాస్టిక్ కవర్లో పార్సల్స్ పంప పంపకూడదు. అలా పంపితే తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. వన్ ట్వంటీ మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్నటువంటి కవర్లు ఎవరు కూడా వాడకూడదు. అలా వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.